మీరు కమిటీ వాళ్ళు నలభై ఐదు మంది అని చెప్పారు కదా, మీరన్న ప్రకారం ఆలోచిద్దాము.
ఉమ్. ఉమ్.
ఈ నలభై ఐదు మందిలో నిజంగానే నిష్టగా ఉండి దేవుడికి నిజంగానే మనస్ఫూర్తిగా చేస్తున్నారని నలభై మంది అదే ఆలోచనతో ఉంటారా?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆలోచనతో ఉన్నారని మీరు బలంగా చెప్పగలరా?
నేనైతే బలంగానే చెప్పగలను. నలభై ఐదు మంది అంటే నిష్టగా అంటే మీరు, నేను అందుకే గణనాథుడి పూజ పిల్లలు ఎందుకు చేస్తారంటే చెప్పాను మీకు. అది అట్లా ఇప్పుడు వినాయక అయ్యప్ప స్వామి మాల కానీ వెంకటేశ్వర స్వామి మాల వేసినప్పుడు ఆ నిష్ట వేరుగా ఉంటుంది. వినాయకుడి దగ్గర ఏంటంటే ఇప్పుడు నువ్వు స్వామివారి ఇంటి దగ్గర నుంచి వచ్చేప్పుడు శుభ్రంగా స్నానం చేసి వచ్చి రంగానే స్వామివారి ముందు స్వామి కార్యక్రమాలు అంటే స్వామి దగ్గరికి వెళ్ళి ఏ కార్యక్రమాలు చేయాలన్నా కానీ వాళ్ళు శుభ్రంగా అంటే నిష్టగానే ఉండి ఆ కార్యక్రమాలు చేస్తారు. స్వామివారి వెళ్ళినప్పుడు కానీ నిమజ్జనం టైంలో కానీ నిమజ్జనం స్వామివారి బొమ్మ ఎత్తే అంటే స్వామివారిని తీసుకెళ్ళి ట్రాక్టర్లో ఊరేగింపుకు పెట్టేటప్పుడు కానీ ఆ ప్రతి చోట్ల నిష్టగానే ఉంటారు. వాళ్ళు ఏదైనా ఏం చెప్పాలంటే మందు తాగటం కానీ ఏదైనా నాన్ వెజ్ తిన్నప్పుడు నేను అబ్జర్వ్ చేసిన మా కమిటీలో కానీ ఏ కమిటీలోనైనా వాళ్ళు ఆ రోజు బొమ్మ దగ్గరికి రాకుండానే ఉంటారు. వాళ్ళ ఇంట్లో సరే ఇప్పుడు ఐదు రోజులు అన్నాం, ఈ అబ్బాయి కమిటీలో ఉన్నాడు కాబట్టి రేవు డైలీ స్వామివారి దగ్గరికి వస్తున్నారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు చుట్టాలు వచ్చి ఉండొచ్చు, అట్లా జరిగిందంటే వాళ్ళు ఆ రోజు రారు విగ్రహం కాడికి. ఒకవేళ స్వామివారి దగ్గరికి వచ్చినా ఇక్కడ పెడితే చాలా దూరంగా ఉండేవాళ్ళు, అంటే ఆ స్టేజీ కానీ మండపానికి దూరంగా ఉండేవాళ్ళు, అక్కడ పైకి పూజకి వెళ్ళే వాళ్ళు కానీ టచ్ చేయకుండా ఉంటారు. నేను చూసిన దాంట్లో చాలామంది ఇద్దరు ముగ్గురు ఉన్నా కానీ నిష్టగానే ఉంటారయ్యా, నిష్టగా లేకుండా అయితే ఎవరు ఉండరు. ఎందుకంటే అది ఐదు రోజుల కార్యక్రమే కాబట్టి.
మీరు.